జ్యోతి పోయిన తర్వాత ఏ లోకాల నుంచి పిలిచిందో కానీ ఈయన కూడా పరుగు పరుగున ఆమె వెంటనే పరలోకాలకు చేరుకోవటం, ఇక్కడ పిల్లలు మాత్రం దిక్కులేని వాళ్ళు అయ్యారు. అంటే అందరం దిక్కు ఉన్నాము, అండదండగా ఉంటామనేటువంటి మాట కూడా పెద్దలందరి నుంచి వస్తా ఉన్నది. కాబట్టి సమాజమే వారికి సహకారం అందించాలి అని అందరం కూడా అనుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఆయన సమాజం కోసం బతికిండు. ఇవాళటి కాలానికి అట్లాంటి మనుషులు అవసరం. ఎవరైనా ఇవాళ రాజకీయాల్లోకి వస్తే ఇవాళ పదవి రావాలి, తెల్లారికల్లా ఆస్తులు పెరగాలని కోరుకుంటున్నారు. చెప్యాల ప్రభాకర్ కూడా కావాలనుకుంటే అటువంటి తొవ్వల ప్రయాణించేటోడే. కానీ ఆయన తొవ్వ వద్దనుకున్నాడు. ప్రజలతో ఉండాలి, ప్రజల కోసం చేతనైనంత వరకు సేవ చేయాలి. ప్రత్యేకించి అంబేద్కర్ సిద్ధాంతానికి లోబడి అంబేద్కర్ ఆలోచనల ప్రకారము కులరహితమైన ఒక సమాజ నిర్మాణానికి ఆయన పూనుకున్నాడు. అట్లా పూనుకున్న వాళ్ళు చాలా మంది ఉంటారు, కానీ దాన్ని ఆచరణలో పెట్టండి, అది అన్నిటికంటే గొప్ప విషయం. నిరంతరం ఆచరణలో నిమగ్నమై ఉన్నాడు. ఎక్కడ కష్టం వస్తే అక్కడ ఆయన స్పందించి తిరిగి ప్రజలను ఆదుకోవటానికి ఆయన పూనుకున్నాడు. మేము కరువు మీద యాత్ర చేస్తే కూడా ఆయన యాత్రలో పాల్గొన్నాడు. కరువు పరిస్థితులపై అధ్యయనం చేయటానికి మా వెంట చాలా గ్రామాలకు కూడా వచ్చాడు. విద్యావంతుల వేదిక ఏర్పాటు చేసినప్పుడు అందులో సభ్యత్వం తీసుకున్నాడు. విద్యావంతుల వేదిక ఆధ్వర్యంలో కార్యక్రమాల నిర్వహణలో ముఖ్య పాత్ర పోషించాడు. జేఏసీ ఏర్పడ్డప్పుడు జేఏసీలో కూడా ఉన్నాడు ఆయన. జేఏసీ నిర్మాణానికి, జేఏసీ తరఫున తెలంగాణ ఉద్యమ నిర్మాణానికి ఆయన అవిశ్రాంతంగా పోరాటం చేశాడు. ఇన్ని రకాలుగా ప్రజల వెంట నడిచి ఉండటం మామూలు విషయం కాదు. నమ్మిన బాట ఎక్కడో దగ్గర వదిలిపెట్టిపోతుంటాం, చాలా మంది మనుషులు అలసిపోతుంటాం. అట్లా అలసిపోకుండా వెంట నడిచి జీ కొసదాకా నడిచి వెళ్ళటం అనేది చాలా గొప్ప విషయం. ఆఖరి రోజుల్లో కూడా ఇంతకుముందు మిత్రులు చెప్తున్నారు కదా, డ్రగ్స్కు వ్యతిరేకంగా పెద్ద ప్రచారం చేపడితే తాను వెంటబడి తిరిగిండు, ఆరోగ్యం బాగాలేదు కదా అని వదిలిపెడితే నన్నెందుకు వదిలిపెట్టిండ్రు అని పంచాయతీ పెట్టుకున్నాడు అని కూడా చెప్పిండ్రు మన వాళ్ళందరూ. ఆ నిబద్ధతతో పనిచేసేటోళ్ళు ఇప్పుడు మనకు దొరుకుతలేరు. ఆ సమయంలో మరి ప్రభాకర్ పోవటం అంటే ఆయన నడిచిన జాగలెల్లా చీకటే అని ఒక కవిత పంక్తి ఎక్కడో చదివిన అట్లా ఆ నడిచిన తొవ్వలెల్లా ఇవాళ ఒక అంధకారం అయితే ఉంటది. కానీ మన మీద ఉన్న బాధ్యత ఏంటంటే ఆయన ఎంత నిబద్ధతతో పనిచేసిండో అందులో కొంత భాగమైనా స్వీకరించి ఒక నిబద్ధతతో పనిచేయటానికి మనం పూనుకోవాల్సిన అవసరం ఉంది. పని చేయాలి, ప్రజల కోసం మనకు తోచింది సేవ అందించాలి, కష్టాల్లో ఉన్న వాళ్ళకి ఆపదలో ఉన్నప్పుడు వెంట నిలవాలి అనే ఒక సూత్రాన్ని, ఒక మానవతా దృక్పథాన్ని గట్టిగా పట్టుకొని పాటించగలిగితే ఈ సమాజం ఇంకా బాగా బాగుంటది, బాగుపడుతుంది అని చెప్పి నేను నమ్ముతున్నా. ఓట్లు వస్తాయి రావో అవి వేరే మాట, కానీ అనునిత్యం మాకెవరుంటారో వాళ్ళను ప్రజలు మనసుల్లో పెట్టుకుంటారు. ఓట్లు వేసి గెలిపించిన వాళ్ళకి అక్కడికి ఎప్పుడు వస్తాడా అని చేయి దాస్తూ ఉంటారు. ఈ తేడా ఉంటది, ఈ తేడా ఉంటది. ఆ మనసుల్లో నిలబెట్టుకున్నటువంటి వ్యక్తులను కాపాడుకుంటారు, వెంట నడుస్తుంటారు, మద్దతు ఇస్తారు. అనేసి గెలిపించిన వాళ్ళకి అక్కడికి ఎప్పుడు వస్తాడా అని చేయి దాస్తూ ఉంటారు. ఈ తేడా ఉంటది, ఈ తేడా ఉంటది. ఆ మనసుల్లో నిలబెట్టుకున్నటువంటి వ్యక్తులను కాపాడుకుంటారు, వెంట నడుస్తుంటారు, మద్దతు ఇస్తారు, అన్ని విధాలుగా వాళ్ళకు సహకారం కూడా అందిస్తూ ఉంటారు. ఆ ఆ అట్లాంటి ఒక తొవ్వ ఆయన ఎంచుకున్నాడు, అక్కడ విజయవంతమైంది. కానీ చాలా బాధాకరమైందంటే ఇంత చిన్న వయసులో చనిపోవటం, యాభై ఆరు కదా, యాభై ఐదు యాభై ఆరు ఏళ్ళకే చనిపోవటం ఇవాళటి కాలంలో చనిపోవలసిన వయసు కాదది. ఇవాళటి కాలంలో కాదు, ఏ కాలమైనా అది చనిపోవలసిన వయసు ఏం కాదు, చాలా చిన్నతనం అని కిందికే లెక్క. ఆ అట్లాంటి మరి చిన్న వయసులో ఆయన గుండె రోగంతో ఆయన చనిపోవటం చాలా బాధాకరం. ఆయన లేడు, కానీ ఆయన వదిలిపెట్టిన ఆలోచన కానీ ఆయన చేసి చూపించిన కార్యాచరణ కానీ మన ముందు ఉన్నది. దాన్ని మనం అందరం కూడా ఇవాళ దృష్టిలో పెట్టుకొని చాలా సీరియస్గా కార్యాచరణను ఆచరణలో పెట్టవలసిన అవసరం, బాధ్యత మనందరి మీద ఉంది. ప్రభాకరు మనందరం కూడా ప్రభాకర్లం కావలసిన సందర్భం వచ్చింది. ప్రతి ఒక్కరూ నేను చెప్యాల ప్రభాకరే అనుకుని పనిచేయవలసిన అవసరం ఉంది. అట్లా పని చేయగలిగినప్పుడే ఆయన చిరంజీవిగా మన మధ్యన మిగిలిపోగలుగుతారు. మనుషులు రారు, కానీ వాళ్ళను గుర్తు చేసే విధంగా ఒక కార్యాచరణ మనం చేయగలిగితే అది నిరంతరం ఉపయోగకరంగా ఉంటది. నావి ఒక రెండు సూచనలు. ఒకటి, ఇంతమందికి కూడా చాలా మధురమైన స్మృతులు ఉన్నాయి ప్రభాకర్తో. వాటిని చిన్న పుస్తక రూపంలో వ్యాసాలుగా చే సేకరించి పుస్తక రూపంలో తేగలిగితే, మరి నరసింహస్వామి ఉన్నాడు, సారయ్య గారు ఉన్నారు, వీళ్ళంతా పూనుకొని దాన్ని ఒక పుస్తక రూపంలో తేగలిగితే బాగుంటుందని చెప్పి నేను అనుకుంటున్నా.
ఆయన జీవితం ఎక్కడ మొదలైందో రాజకీయ జీవితం అక్కడి నుంచి దాన్ని రికార్డు చేయగలిగితే అది శాశ్వతంగా అందరికీ అందుబాటులో ఉంటుందని చెప్పి నేను నమ్ముతా ఉన్నా. రెండవది, మనం తీసుకోవలసిన బాధ్యత తప్పనిసరిగా ప్రతి సంవత్సరము మరి ఆయన జన్మదినం రోజు ఇంకొక రోజు ఆయన స్మృతిలో ఇక్కడ ఒక లెక్చరు ఏర్పాటు చేయగలిగితే అది కూడా శాశ్వతంగా ఆయన లేవనెత్తిన చాలా అంశాల గురించి చర్చను కొనసాగించడానికి, దానిపైన ఒక సైద్ధాంతిక అవగాహనను పెంచడానికి కూడా ఉపయోగపడుతుంది. అట్లాంటి ప్రయత్నం కూడా జరగవలసిన అవసరం ఉందని చెప్పి నేను నమ్ముతా ఉన్నా. దానికోసం ఒక చిన్న మెమోరియల్ కమిటీ వేసుకొని ఆయన స్మృత్యర్థం మనం ఇంకా చేతన ఏ ఎన్ని కార్యక్రమాలు వీలైతే అన్ని కార్యక్రమాలు మనం దాని ఆధ్వర్యంలో చేయగలగటం అవసరం. అది ఎవరైనా చేయవచ్చు విడివిడిగా, కానీ మనం మన కర్తవ్య.
ఆ వేదిక ద్వారా చేయగలిగితే ఆయన స్మృతి మనందరి మధ్య శాశ్వతంగా మిగిలిపోతుందని నేను భావిస్తూ ఉన్నా. జోహార్ చెప్యాల ప్రభాకర్, జోహార్ జ్యోతి.